అబ్బాయి వధువుగా, అమ్మాయి వరుడిగా ఇదేం విడ్డూరం అనుకుంటున్నారా? విడ్డూరం కాదు, వింత ఆచారం. ప్రకాశం జిల్లా మార్కాపురంలో జరిగిన వివిధ వేడుకల్లో వింత ఆచారానికి సంబంధించి SPURTHI INDIA NEWS అందిస్తున్న ప్రత్యేక కథనం. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో ఓ వినూత్న వివాహ వేడుక స్థానికుల దృష్టిని ఆకర్షించింది. సంప్రదాయానికి విరుద్ధంగా జరిగిన ఈ పెళ్లిలో ఒక ప్రత్యేకమైన ఆచారం ప్రకారం పెళ్లికొడుకు వధువు వేషధారణలో, పెళ్లికుమార్తె వరుడి వస్త్రధారణలో కనిపించడం ఆశ్చర్యాన్ని కలిగించింది. దరిమడుగుకు చెందిన గుమ్మా నాగార్జున వైపాలెం మండలం బోయలపల్లికి చెందిన సుమిత్రను వివాహం చేసుకున్నాడు. ఇద్దరూ తమ గ్రామ సంప్రదాయాన్ని పాటిస్తూ నాగులపుట్ట వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజ సమయంలో నాగార్జున చీరకట్టుతో వధువుగా, సుమిత్ర పంచెకట్టుతో వరుడిగా కనిపించారు. స్థానికుల మాటల్లో ఇలా చేస్తే కొత్త జంటకు త్వరగా సంతానం కలుగుతుందని నమ్మకం. ఈ రీతిలో వివాహం జరిపించడం అక్కడి ప్రజల మధ్య పెద్దల చెప్పిన ఆచారంగా ప్రసిద్ధి చెందింది. ప్రకాశం జిల్లాలో ఓ వింత వివాహం గురించి ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చలు జోరుగా నడుస్తున్నాయి. వివాహ వేడుకలో అబ్బాయి వధువుగా, అమ్మాయి వరుడిగా పాల్గొనడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మరిన్ని వివరాల కోసం SPURTHI INDIA NEWS team సేకరించిన సమాచారాన్ని చూద్దాం. మార్కాపురం మండలం దరిమడుగుకు చెందిన గుమ్మా నాగార్జునకు, బోయలపల్లి గ్రామానికి చెందిన సుమిత్రకు వివాహం జరిగింది. కాని ఈ పెళ్లిలో కనిపించిన ప్రత్యేకత ఏంటంటే, పెళ్లికొడుకు చీరకట్టులో వధువుగా, వధువు పంచెకట్టులో వరుడిగా పూజలలో పాల్గొన్నారు. ఇది ఆ ప్రాంతంలోని వంశపారంపర్య ఆచారం. నాగులపుట్ట వద్ద ఈ విధంగా పూజలు నిర్వహిస్తే సుఖసంతోషాలు కలుగుతాయని, త్వరగా సంతానం కలుగుతుందని పెద్దల నమ్మకం. ఆచారం ప్రకారం ఈ రీతినే వేషధారణలో పాల్గొనాలి. ఇది ప్రకాశం జిల్లాలో వింత ఆచారంలో వివాహ వేడుకకు సంబంధించిన వివరాలు. మరెన్నో ఇటువంటి తాజా వార్తలు మీకందించేందుకు మేమెప్పుడూ సిద్ధంగా ఉంటాం. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరిచిపోరు కదూ.